నమస్తే, welcome to Telakapalli. Andhra Pradesh రాజకీయాలు రోజు రోజుకి హై టెన్షన్ పుట్టిస్తున్నాయి. కారణం, ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవాల్సిన అవసరం అయితే ఈసారి అన్ని పార్టీలకి ఉంది. సత్తా చాటుకోవడానికి ఒక పార్టీ ట్రై చేస్తుంటే అధికారం చేపట్టడానికి ఇంకొక పార్టీ ట్రై చేస్తుంది, అధికారం నిలబెట్టుకోవడానికి మరొక పార్టీ. సో ఎవరి వ్యూహాలు వాళ్ళు రచిస్తూనే ఉన్నారు. ఇందులో భాగంగా జరుగుతున్న అంశాలు, ఏ చిన్న అంశమైనా అది రాజకీయ పరంగా రచ్చరేపుతున్న నేపథ్యం. దీనికి ఒక చిన్న ఉదాహరణ అంబటి రాయుడు. అంబటి రాయుడు వైఎస్ఆర్సీపీలో ఆర్భాటంగా డిసెంబర్ లాస్ట్ వీక్లో ఆయన జాయిన్ అవ్వడం జరిగింది. 10 రోజులు తిరక్కముందే ఆయన నేను రాజకీయాలకు దూరంగా ఉండాలనుకుంటున్నాను, వైసీపీకి నాకు సంబంధం లేదని చెప్పి ట్వీట్ చేయడం, ఇది రాజకీయంగా చాలా కలకలాన్ని రేపింది. ఎందుకు అంబటి వెళ్ళిపోతున్నారు, ఏ పార్టీలో చేరుతున్నారు, 10 రోజుల్లోనే వెళ్ళిపోయారు ఆయన, వైఎస్ఆర్సీపీలో ఎంత దారుణంగా ఉన్నదని ప్రతిపక్షాలు దీన్ని ఒక అస్త్రంగా మలుచుకుని మాట్లాడే పరిస్థితి. మరొక వైపు ఆలీని ఈసారి ప్రత్యక్ష ఎన్నికల బరిలో నిలబెట్టడానికి సర్వం సిద్ధం చేశారు. వివి వినాయక్ను కూడా ఈసారి వైఎస్ఆర్సీపీలో పోటీ చేయించడానికి సిద్ధం చేస్తున్న నేపథ్యం. ఇలాంటి పరిస్థితుల్లో మరొక వైపు కీలకమైన అంశం జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ అంశం అన్నది ఎప్పుడూ అది తెలుగుదేశం శ్రేణులకి అందరికీ కూడా ఆయన ఒక హైప్ ఉంటుంది. ఖచ్చితంగా పార్టీకి ఆయన అనుగుణంలో ఉంటే ఖచ్చితంగా గెలుపు వస్తుంది. మంచి ఫాలోయింగ్ ఉన్న హీరో కాబట్టి, నందమూరి వారసుడు కాబట్టి, ఎన్టీఆర్ గారు పోలికలు పుణుకుపుచ్చుకున్న చిన్న ఎన్టీఆర్ అని చెప్పి ఆయనకి ప్రశంసల వర్షం కురిపిస్తూనే ఉంటారు. సో ఈ టైంలో చంద్రబాబు నాయుడు గారికి జూనియర్ ఎన్టీఆర్కి వచ్చిన గ్యాప్ అందరికీ తెలిసిందే. కానీ ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు గారి సభలో జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు నినాదం చేస్తుండడం, ఎన్టీఆర్కి జై జైలు అంటారు, జూనియర్ ఎన్టీఆర్ని ఎవడో పట్టించుకోవటం లేదు అని చెప్పి ఇదంతా కూడా నారావారి స్కెచ్ అని చెప్పి కొన్ని పత్రికలు కొన్ని సోషల్ మీడియాలో మాట్లాడే పరిస్థితి. ఇవన్నీ కూడా ఒక అంశంలో హాట్ హాట్గా సాగుతుంటే, మరొక వైపు హిందూపురం టార్గెట్గా పెద్దిరెడ్డి విస్తృతంగా పర్యటిస్తున్నారు. అలాగే బాలకృష్ణ గారు పర్యటిస్తున్నారు. 1983 నుంచి హిందూపురం తెలుగుదేశం పార్టీకి కంచుకోట. సో అలాంటి కంచుకోటలో ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ హ్యాట్రిక్ కొట్టకుండా బాలయ్యకి బ్రేక్ వేద్దామని చెప్పి పెద్దిరెడ్డి వ్యూహాలు రచిస్తున్న వేళ ఇవన్నీ కూడా ఏపీ పాలిటిక్స్ని మరింత హీట్ ఎక్కేసిన ఇదే ఇష్యూపై మనతో పాటుగా telakapalli ravi గారు మరింత విశ్లేషణాత్మక కథనాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. నమస్కారం రవి గారు.
నమస్తే వర్మ.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరుగుతున్న పరిణామాలు, అంబటి రాయుడు అనే అంశం అన్నది చాలా పెద్ద వైరల్ అవుతున్న నేపథ్యం. అసలు ఎందుకు అంబటి రాయుడు వచ్చాడు, ఎందుకు వెళ్ళిపోయాడు, వైసీపీలో ఇమ్మడిలేక వెళ్ళిపోయాడా, లేకపోతే ఆయన అనుకున్న స్థానాన్ని వైసీపీ ఇవ్వలేకపోయింది, ఇవన్నీ చాలా అనుమానాలు వస్తున్నాయి. ఏం జరుగుంటుంది సార్?
వాస్తవంగా తడబాటు ఉంది అక్కడ, ఇంకా అందులో ఇంకా రెండో అభిప్రాయం ఏం లేదు. ఊరికనే ఏం జరగదు కదా ఏదైనా కానీ. ఆయనతో పైగా ఆయన ఇదివరకు కూడా వస్తారంటం, ఆగిపోవటం, ఆలస్యం ఇది ఒకటి ఉంది. అది అయిన తర్వాత వచ్చి 10 రోజుల్లోనే మళ్ళీ తప్పుకోవటం, తప్పుకున్నా అని చెప్పిన తర్వాత మళ్ళీ ఒక వివరణ ఇవ్వటం, ఇవన్నీ వీటి వెనక ఏం లాజిక్ లేకుండా యాదృచ్ఛికంగా జరుగుతున్నాయి అనుకుంటే చాలా పొరపాటు. ఒకటి, వైఎస్ఆర్ పార్టీ నాయకులను తీసుకోవడము, అభ్యర్థుల ఎంపిక, లేకపోతే వాళ్ళకి అవకాశాల కల్పన, వీటిలో సాగుతున్నటువంటి ఒక అవ్యవస్థను, ఒక గందరగోళాన్ని మటుకి తప్పకుండా సూచిస్తున్నాయి. అంబటి రాయుడు సరే, ఒకటి వాళ్ళు సెలబ్రిటీస్ కావాలి మనకు అనే ఒక ఇది కూడా ఉంది వాళ్ళకు. అక్కడ పవన్ కళ్యాణ్ లాంటి ఒక క్యారెక్టర్, సో పవర్ స్టార్ అక్కడ ఉన్నాడు, ఎన్నికల్లో చాలా ప్రభావం ఉంటుంది. సరే, బాలకృష్ణ ఎలాగో ఉన్నాడు, ఇంకా ఒకరిద్దరు మద్దతుదారులు ఉండొచ్చు. కాబట్టి ఏదో ఒక లెవెల్లో మనకు సెలబ్రిటీస్ కావాలని ఇప్పుడు మీరు చెప్పిన పేర్లన్నీ ఆలీ అయినా, వివి వినాయక్ అయినా, పోసాని కృష్ణ మురళి అయినా, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు ఆ విధంగానే తెచ్చుకున్నారు.
అవును, ఆలీ కానీ వివి వినాయక్ కానీ.
కానీ అంబటి రాయుడు విషయానికి వస్తే డిఫరెంట్ యాక్చువల్గా. ఇప్పుడు అంతకుముందు అజారుద్దీన్ వచ్చాడు, ఆయన స్టేచరు, ఆయన విషయం కూడా వేరు, ఇండియన్ టీమ్ కెప్టెన్, అదంతా కాంగ్రెస్లో చేరాడు, అది యూపీలో గెలిచాడు, మొన్నే కదా హైదరాబాద్లో ఓడిపోయింది.
అవును,
సో ఇక్కడ అంబటి రాయుడిని ఆలస్యంగా తెచ్చుకున్నారు. తెచ్చుకున్న తర్వాత ఒకటి, ఆయన ఖచ్చితంగా టికెట్ విషయంలో ప్రాబ్లం వచ్చింది. ఆయన గుంటూరులో పోటీ చేయాలనుకున్నాడు. గుంటూరులో పోటీ చేయాలనుకుంటే వీళ్ళు Machilipatnam Bandar parliament seat suggest చేశారట. అది సోషల్ కాంపోజిషన్ రీత్యా కూడా కాపులు ఎక్కువగా ఉండేది, అది కూడా తెలిసే ఆయన గుంటూరు ఎక్స్పెక్ట్ చేశాడు.
ఆయన గుంటూరు ఎక్స్పెక్ట్ చేసినట్టున్నారండి.
గుంటూరు ఆయనకి ఈగోగా ఉన్నాయను ఎట్లాగో మారుస్తా అంటే ఇప్పుడు ఆయన్ని పిలిచి ఇక్కడ చేయమని కృష్ణదేవరాయలు అడగటం అంటే ఇష్టం లేని లావు కృష్ణదేవరాయలేమో ఇక్కడ చేయమని అడిగి ఆయన దాదాపు బయటపడిపోయాడు.
అవును
అంటే నేను ఒప్పుకోను, నాకు నరసరావుపేట ఇస్తే నేను చేస్తాను, లేకపోతే నాకు కుదరదు అన్న పద్ధతిలో చెప్పేశాడు.
అవును, డైరెక్ట్గానే ఆయన మాట్లాడిన పరిస్థితి.
అంటే ఇక్కడ డబుల్ వామి అంటారే, రెండు దెబ్బల్లాగా ఉంది ఇక్కడ పరిస్థితి. గుంటూరుకు అభ్యర్థి సెట్ కాలేదు, వాళ్ళు కోరి తెచ్చుకున్నటువంటి సెలబ్రిటీని వాళ్ళేం ఒప్పించింది లేదు, బందర్లో గ్యాప్ అలాగే మిగిలిపోయింది, బందర్లో బాలశౌరి వేరే పార్టీలో చేరతాడేమో అని ఆ వార్తలు వినిపిస్తున్నాయి. ఇదంతా ఒక ఏమనాలి, మేనేజ్మెంట్ మిస్మేనేజ్మెంట్ అనండి, లేకపోతే ల్యాక్ ఆఫ్ మేనేజ్మెంట్ అనండి, అది స్పష్టంగా అర్థమవుతుంది. సరే, రాయుడు అందుకే మానేశాడా అంటే దానికి ఒక చిన్న కారణం కనిపెట్టాడు. ఇప్పుడు ముంబై ఎమిరేట్స్, ముంబై ఇండియన్స్ వీళ్ళ తరఫు నేను దుబాయ్లో ఆడుతున్నాను, దుబాయ్లో ఆడటం కోసం వెళ్ళాలి అంటే ఏ పార్టీతో సంబంధం ఉండకూడదు, కాబట్టి నేను రాజీనామా చేశాను.
అంటే వైసీపీ నుంచి కూడా దీని మీద పెద్దగా స్పందన వచ్చిన నేపథ్యం లేకపోవడం, సో అదే ఆ ఎమిరేట్స్కి ఈయన ఆడుతున్నారు, సో ఆయన బిజీగా ఉన్నారు, ఆయన షెడ్యూల్ సెట్ అవ్వదు ఎన్నికలకని.
అంటే ఇందులో రాజకీయ నైతిక సమస్యలు చాలా వస్తాయి. ఇప్పుడు ఉదాహరణకు ఎమిరేట్స్కు ఆడటానికి తన రాజకీయ హోదా అడ్డమవుతుంది అనుకొని మానేశాడు అంటే ఇప్పుడు ఇచ్చిన వివరణ ఫేక్ అనుకోవాలా? అంటే టెంపరీగా ఏదో ఆ టోపీ తీసి పక్కన పెట్టి మళ్ళీ రేపు వచ్చి నేను అంటే దుబాయ్ నుంచి వచ్చిన తర్వాత నేను మళ్ళీ వైసీపీలో చేరతానని అంబటి రాయుడు చెప్తున్నాడా?
అవును.
కాబట్టి ఇంకోటి, మీరు ఇక్కడికి వచ్చి చేరే ముందు 10 రోజుల్లోనే ఈ పరిస్థితి వస్తుందని మీకు తెలియదా? కాబట్టి ఇక్కడ అన్ఆన్సర్డ్ క్వశ్చన్, సమాధానం లేని ప్రశ్నలు చాలా చాలా ఉన్నాయి. ఇది అందుకనే ఇది ఏదో రాజకీయమైన సమ్ కైండ్ ఆఫ్ బంగ్లింగ్ ఏదో జరిగింది, కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది, రెండవది ఆయన ఆస్పిరేషన్స్ ఏవో నెరవేరలేదనేది మనకు అర్థమవుతుంది. రాయుడు సంగతి పక్కన పెట్టి వైసీపీ కోణంలో చూస్తే మరి ఆయన పిలిచేటప్పుడు ఆయన ఏమనుకుంటాడు, మనం ఏం చేయగలుగుతాము అని కనీసంగా ఒక హోంవర్క్ లేకుండా పిలిచారా? అంటే అదుర్దాగా మా దగ్గరికి వచ్చారని ఏవో ఒక ఇంప్రెషన్ ఇవ్వడానికి ప్రయత్నించి భంగపాటుకు గురైనట్టుగా మనకు స్పష్టమవుతుంది. ఇంకా దాంతో డకౌట్ అయిపోయాడు, గ్రౌండ్లోకి రాకుండానే వెనక్కు తిరిగాడు అని ఇవన్నీ చంద్రబాబు నాయుడు తిరువూరు సభకు కొంచెం మేత సమకూర్చినట్టుగా అయిందంతే.
సరే, ఏంటి ఆలీ వివి వినాయక్ వల్ల వైసీపీకి ఏమైనా పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చే అవకాశం ఉంటుందా? వాళ్ళు ప్రభావితం చేయగలరు? ఎందుకంటే ఒక నియోజకవర్గం ఒక ప్రాంతం ఏదో గెలుస్తాం సీట్ అన్నది కాదు. ఇలాంటి సినీ నటులు కొద్ది సెలబ్రిటీలని మనం పొలిటికల్గా రంగంలోకి దింపామంటే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ పక్క నియోజకవర్గాల మీద కూడా ఉండగలగాలి. అలా అయితేనే ఆ పార్టీకి బెనిఫిట్ అవుతుంది. సో ఆ పరిస్థితి ఉందా?
వర్మ, అలీ విషయం కూడా చూడు నువ్వు, ఆయన ఎంతకాలం నుంచి అడ్డు పెట్టుకున్నారు, అంతకుముందు ఆయన అక్కడ ఇక్కడ ఎలా తిరిగాడా, వచ్చిన తర్వాత కూడా ఫిలిం సొసైటీ దానికి ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషనా లేకపోతే నామినేషనా సలహాదారా, ఇది చాలా చాలా తికమక అయింది.
అవును
వాస్తవానికి ఆయనకు తగింది ఏమి ఇవ్వలేదన్న అభిప్రాయం కూడా వచ్చింది. ఆయనేమో నాకు ఇదే చాలు సంతోషం అని ఆయన చెప్పాడు. ఇవన్నీ చూసినప్పుడు ఒకటేమో మైనార్టీ నిలబెట్టాలి సినిమా నటుడుగా అన్నది ఈ మధ్య సభల్లో కూడా ఆయన ఉపయోగిస్తున్నారు సాధికార యాత్రల్లో.
అవును
తప్పకుండా ఆయన ఎక్కడన్నా వాళ్ళు నిలబెట్టి ప్రయత్నం చేయొచ్చు. కానీ ఓవర్ హెల్మింగ్గా ఇప్పుడు పవర్ స్టార్లు, మెగాస్టార్లు లేకపోతే ఇట్లాంటివన్నీ వినిపిస్తున్న సమయంలో ఇంకొక ఆయన ఏమో బాక్స్ ఆఫీస్ బొనంజా కదా, ఆయన లెజెండ్, I'm legend అని. కాబట్టి అవన్నీ చూసినప్పుడు అలీ ఓకే యాజ్ ఏ హాస్య నటుడుగా ఆయనకున్న ముద్ర ఏదో ఆయనకు ఉంది. కానీ వినాయక్ అంటారా, he falls under different category.
అవును.
అక్కడ ఆయన డైరెక్టర్గా ఆ సెలబ్రిటీ స్టేటస్ తప్ప ఫ్యాన్ కనెక్షను అది వచ్చేసరికి ఒక హీరోకో ఒక కమెడియన్కో ఉన్నది ఆయనకేమీ ఉండదు. బట్ స్టిల్ వినాయక్ ముందు నుంచి కూడా కొంచెం ఆయన తమ్ముడు ఈ పార్టీలో ఉన్నట్టున్నారు, ఈయన కూడా అభిమానంగా ఉన్నారు. ఏదైనా మాకు కూడా సినిమా పరిశ్రమలో చోటు ఉంది, మాతో కూడా అభిమానించే వాళ్ళు ఉన్నారని ఒక మెసేజ్ పంపించడానికి, రెండోది వీళ్ళకి సంబంధించిన సోషల్ గ్రూప్స్ ఆకట్టుకోవడానికి ప్రయత్నం చేస్తుండొచ్చు. అంటే అచ్చంగా ఇంకా ఎప్పుడు అంబటి రాంబాబు పేరు నాని లేకపోతే ఆయన ఎవరు కొడాలి నాని వీళ్ళకంటే కొద్దిగా గొప్ప కొత్త మొహాలు వచ్చి కొత్త విషయాలు మాట్లాడితేనే ఆశ కూడా కావచ్చు.
అంటే ఇంకొక పెద్ద ఎత్తున ప్రచారం,
అయితే ఇప్పుడు రాజకీయంగా ఉన్న తీవ్ర పరీక్షలో సమరంలో ఈ మాత్రం మొహాలు సరిపోతాయా అన్నది కూడా ఒక ప్రశ్న.
అవును, అంటే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న అంశం ఏంటంటే ఆలీది రాజమండ్రి ప్రాంతం, తూర్పుగోదావరి జిల్లాలోనే పవన్ కళ్యాణ్ ఎక్కువగా ఫోకస్ పెట్టిన నేపథ్యం.
అవును,
ఇలాంటి టైంలో ఆలీ ప్రభావం ఎంతో కొంత కలిసి వస్తుంది అని చెప్పి ఆలోచన చేసే అవకాశం ఉందా?
డెఫినెట్గా అలీ is a senior actor.
కాబట్టి పైగా మైనార్టీ ప్లస్ అక్కడ రాజమండ్రి పుట్టినప్పటి నుంచి అక్కడ ఎప్పుడో సీతాకోక చిలుక నాటి నుంచి కూడా తెలిసినటువంటి వాడు అండ్ బాగా కనెక్ట్ అవుతాడు కదా.
అవును.
కాబట్టి ఆయన ఆయనగా ఉంటే ఆయన కూడా ఆయనగా ఉండి చేయగలిగింది చేస్తే ఎంతో కొంత పాజిటివ్ ఇది ఇవ్వగలుగుతారు.
అవును.
రెండోది ఒక రాజమండ్రికైనా కాదు, ఆ గోదావరి జిల్లాలో కూడా అంటే పవన్ కళ్యాణ్ ఫోకస్ అక్కడ ఉన్నప్పుడు ఈయన పవన్ కళ్యాణ్కు ఫ్రెండ్గా కూడా పవన్ ప్రతి సినిమాలో కూడా ఏది ఖుషి అప్పటి నుంచి కనిపిస్తున్న నటుడు కాబట్టి, రెండోది ఆయనకు దగ్గరగా వెళ్ళి మళ్ళీ దూరం అయ్యి ఎదుర్కొని నిలబడ్డాడు కదా.
గోదావరి జిల్లాలో ప్రభావం చూపించే ఛాన్స్ ఉంటుందండి. అవును,
అంటే సినిమా పరిశ్రమలో పవన్తో ఉంటేనే తప్ప కుదురుతుంది, లేకపోతే లేదు.
ఖచ్చితంగా.
మెగా ఫ్యామిలీని ఎదిరించిన వాళ్ళు ఎవరైనా నిలబడలేరు అనే ఒక ఒపీనియన్ ఉన్న సమయంలో అలీ తనకంటూ ఒక ప్లేస్, వాళ్ళ పట్ల గౌరవం చూపిస్తూనే తన ప్లేస్ తను కాపాడుకున్నాడు కదా. So he got his own.
So main స్ట్రీమ్లో ఆలీ, పోసాని ఇంక వీళ్ళందరూ ఇంక ఉండక తప్పదు ఈసారి ఎన్నికల్లో.
ఇంకా వాళ్ళు ఇప్పుడు ఏం చేయలేరు కదా. ఇప్పుడు పోసాని అంటే సినిమా ఆయనగా ఉన్నాడు, మరి పోటీ చేస్తాడో లేదో నాకు తెలీదు. అలీకి చేయాలని చాలా ఉంది, చెయ్యడు ఆయన చెయ్యడు ఆయన.
ఆయనైతే పోటీ చేయనన్నారు. నేను చాలాసేపు మాట్లాడానండి ఆయనతో. నేను ఇంటర్వ్యూ తీసుకోవడం కూడా జరిగింది.
ఓకే మీరు మాట్లాడారు.
చాలా సుదీర్ఘమైన ఇంటర్వ్యూ అది, చాలా పోసానితో.
ఎవరిది? పోసాని చేయడు, అదే నాకు తెలుసు, ఉండడు.
ఆయన అయితే ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నట్టున్నాడు. ఎందుకు ఉన్నది కూడా ఆయన ఏదో ఆయన రీజన్స్ ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ప్రజారాజ్య పార్టీలో కూడా ఎందుకు తను ఉండలేకపోయాడు అనేది.
అదే అదే he had his డకాముకీలు తిన్నాడు ఆయన, కానీ అగ్రెసివ్ వాయిస్గా ఉంటాడు కదా జగన్ తరఫున.
అవును
అలీ కొంచెం డిఫరెంట్గా అలరించే ప్రయత్నం చేస్తాడు.
సార్. ఏంటి రా కదలిరా చంద్రబాబు నాయుడు గారి సభలో జూనియర్ ఎన్టీఆర్ మళ్ళీ రంగప్రవేశం చేయడం ఏంటి అసలు? వాళ్ళు ఫ్యాన్స్ వీళ్ళందరూ కూడా ఫ్లెక్సీలు పట్టుకుండి ప్రవేశం అంటే వాళ్ళకి ఏంటంటే fans కాదు sir, Fans ఎలా ఉంటారు అంటే పవన్ కళ్యాణ్ గారు రానవసరం లేదు, పవన్ కళ్యాణ్ గారు ఫోటో ఉంటే పవన్ కళ్యాణ్ వాళ్ళతో ఉన్నట్టే.
జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీ ప్రవేశం చేసింది, జూనియర్ ఎన్టీఆర్ కాదు. మీరు be clear about it.
సో ఇది కూడా అంతే జూనియర్ ఎన్టీఆర్.
అందుకే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు రాలేదు, జూనియర్ ఎన్టీఆర్ని ఎందుకు పిలవలేదు, ఫ్లెక్సీ ఎవరు తెచ్చారు, ఫ్లెక్సీ రాజకీయాలు అంటే ఇది ఒకటి. కానీ ఇప్పుడు ఇక్కడ కాదు కదా, కుప్పంలో చంద్రబాబు నాయుడు సభలప్పటి నుంచి కూడా జూనియర్ ఎన్టీఆర్ ముందుకు రావడం, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కాస్త మందలించడం ఇది జరుగుతూ ఉంది. కాబట్టి రా కదలిరా అంటే జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీ కదిలి వచ్చింది అంతవరకు. ఆ తర్వాత ఆయన కదిలి వస్తాడా లేదా, తర్వాత ఏం జరుగుతుందో ఒకటి. రెండవది ఆయన పక్కన పెడుతున్నారు. లోకేష్ను అక్కడ అడిగినప్పుడు కూడా అది ఆయన తీసుకోవాల్సిన నిర్ణయం, ఆయన ఇష్టం, ఉండాల్సిన వాళ్ళంతా రావాలని కాదు కదా. ఈ పద్ధతిలో మాట్లాడడం తప్ప మేము రెండు చేతులు ఆహ్వానిస్తున్నామని వీళ్ళు చెప్పింది లేదు, మేము నిండు మనసుతో వస్తున్నామని ఆయన చెప్పింది లేదు. సో వాళ్ళ మధ్య ఒక అంతరం, ఒక